నమస్కారం అండి. ఈరోజు మన వార్తలు చూసుకుంటే, ఫస్ట్ ప్రపంచంతోనే పోటీ, ఈ దిశగా తెలంగాణ పారిశ్రామిక విధానం ఉండాలి మన ఎవరు సీఎం గారు చెప్తున్నారండి. పరిశ్రమలకు అత్యుత్తమ గమ్యస్థానం కావాలి, విదేశాల్లో అధ్యయనం చేసి రూపొందించండి. పరిశ్రమల శాఖ సమస్యలు సీఎం ఆదేశము. ఆరు విధానాలు రూపొందిస్తున్నామన్న అధికారులు. టెక్స్టైల్స్ పాలసీ సిద్ధం చేయాలన్న రేవంత్. కోడ్ ముగిసిన వెంటనే ఏడు కొత్త పాలసీలు నిన్న సీఎం గారు చెప్తున్నారండి. ఎందుకంటే జనాలకు డెవలప్మెంట్ చేయాలనేదే సీఎం గారి యొక్క. నెక్స్ట్ సిబిఐకి చిక్కిన సిబిఐకి చిక్కిన సిబిఐ చూడండి, సిబిఐకి చిక్కినాడంటే సిబిఐ. మధ్యప్రదేశ్లో నర్సింగ్ స్కామ్, హైకోర్టు ఆదేశాలతో కాలేజీల్లో తనిఖీలు, యజమాన్యాల నుంచి భారీగా వసూళ్లు. రెడ్ హ్యాండెడ్గా పట్టుబడిన ఓ ఇన్స్పెక్టర్, విస్తృత సోదాలు, అక్రమ సొమ్ము పట్టివేత, మరో ఇన్స్పెక్టర్తో సహా పదమూడు మంది అరెస్టు. కాలేజీల చైర్మన్లు, డైరెక్టర్లు, ప్రిన్సిపాళ్ళు, మధ్యవర్తులతో సహా ఇరవై మూడు మందిపై ఎఫ్ఐఆర్. చూడండి, సిబిఐ వాళ్ళు సిబిఐ వాళ్ళని పట్టుకున్నారంట. అట్టుంది మరి, ఏం చేద్దాం. నెక్స్ట్ ఏ ఇది చూడండి వార్త. ఏసీబీ వలలో ఏసీపీ, ఆదాయానికి మించిన ఆరోపణలు, సిపిఎస్ ఏసీపీ ఉమామహేశ్వరరావు అరెస్టు. ఏసీపీనే పట్టుకున్నారు. తెలంగాణలో పదకొండు చోట్ల, ఏపీలోని మూడు ప్రాంతాల్లో ఏసీపీ ఆయన బంధువుల ఇళ్లపై ఏకకాలంలో సోదాలు. ముప్ప thirty seven point five zero లక్షల నగదు, అరవై తులాల బంగారం సీజు. రెండు తెలుగు రాష్ట్రాలు విలువైన ఆస్తులున్నట్లు గుర్తింపు. పదిహేడు డాక్యుమెంట్ల స్వాధీనము. దాని విలువ three point four six కోట్ క్రోర్స్, market విలువ ఇరవై ఐదు కోట్ల పైగానే అని అంచనా. విచారణ అనంతరం నేడు కోర్టులో ప్రవేశపెట్టే ఛాన్సు. పదహైదు వందల కోట్లు సాహితీ ఇన్ఫ్రో మోసంలో విచారణ అధికారి అంట. చూడు, విచారణ అధికారిని పెడితే విచారణ ఆయనే విచారించుకున్నారు. కేసు వచ్చిందంటే కాసులు పడాల్సిందే, లేదంటే భూతపురాణము, బూటకాలతో తన్నుడు, బాధ్యతలను భయపెట్టడు, నేరగాలకు కొమ్ము కాసుడు, సంపన్నులే ఈయన లక్ష్యం, డబ్బులు దండుకోవడమే నైజం. చూడండి, డబ్బులే దండుకోవడం అంట. నెక్స్ట్ తిరుమలకు సీవంత్ సీఎం రేవంత్ రెడ్డి గారు కుటుంబంతో కలిసి నేడు శ్రీవారి దర్శనం, శ్రీవారికి వెళ్ళాడంట. నెక్స్ట్ ఆర్ఆర్ఆర్కు ఆగస్టులో టెండర్లు, కసరత్తు చేస్తున్న అధికారులు. ఆరు ప్యాకేజీలుగా నూట అరవై కిలోమీటర్ల పనులు, రెండు చోట్ల మినహా భూసేకరణ పూర్తి, పరిహారం చెల్లింపు దిశలో చర్యలు. అది నెక్స్ట్ ఇంకోటి, అదే మోసగాళ్ళ ముఠా, వాళ్లకు ఇరవై లక్షల కోట్ల అవినీతిలో భాగస్వాములు, ఇండియా కూటమిపై మోడీ ఫైరు. ఒక్క దశకు విజయ్ మరింత చేరువ, జూన్ నాలుగున ఇండియా కూటమి ప్రభుత్వము, కేజ్రీవాల్. నెక్స్ట్ ఇక్కడ చూడండి, పూణేలు అంట. బెయిల్కు ముందు పోలీస్ స్టేషన్లలో బర్గర్లు, పిజ్జాలు, రాచమర్యాదలు. పూనాలో మద్యం మత్తులో ఇద్దరిని బలికొన్న బాలుడికి ఈఐపి ట్రీట్మెంట్, పూణేలో అంట. నెక్స్ట్ కొవ్వూరు మాజీ ఎమ్మెల్యే కృష్ణబాబు కన్నుమూత. అర్ధరాత్రి నడిరోడ్డుపై ప్రయాణికులను బస్సులో వదిలేసి డ్రైవర్ జంప్ అంట. చూడండి, అర్ధరాత్రి నడి రోడ్డుపై ప్రయాణికులను బస్సులో వదిలేసి డ్రైవర్ జంప్ అంట. పిల్లపాపలతో రాత్రంతా రోడ్డుపైనే ప్రయాణికులు. గోవాలో ఇంటర్వ్యూకి చేరుకోలేకపోయిన నిరుద్యోగి. ఇంకో వార్త చూడండి. సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులు శరవేగంగా పనులు. కొత్తపేట ఎర్రగడ్డల్లో గ్రౌండ్ ప్లస్ ఐదు అంతస్తులు పూర్తి. అల్వాల్ గ్రౌండ్ ప్లస్ మూడు అంతస్తులు. కొన్ని నెలలుగా పనుల్లో వేగము. చూడండి, ఎర్రగడ్డ దగ్గర సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ స్పీడ్గా నడుస్తుందంట.
ఓయూలో వీసీగా దండబోయినది చెరగ చెరగని ముద్రంట. హామీలను అమలు చేయకపోతే బీఆర్ఎస్కు పట్టిన గతే కాంగ్రెస్కు. T G R T C employees union. అదేనండి ఈరోజు తెలంగాణలో వార్తలు చూస్తే మన రేవంత్ రెడ్డి గారు తిరుమల దర్శనానికి వెళ్ళారండి. ఈరోజు వార్తలు చూస్తే నమస్కారం అండి. ఛానల్ని యాక్సెప్ట్ చేయండి.